నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy గారు నవ తెలంగాణ దినపత్రిక 10వ వార్షికోత్సవం సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమంలో మాట్లాడుతూ పలు ఆసక్తికరమైనటువంటి విషయాలను ఆయన వెల్లడించడం జరిగింది. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొంతమంది జర్నలిస్టుల పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయనేటటువంటి విషయంలో ఆయన మాట్లాడుతూ, కొంతమంది జర్నలిస్టులు జర్నలిజం ముసుగులో పచ్చి బూతులు మాట్లాడుతున్నారు, విలువలు తగ్గించి మాట్లాడుతున్నారు. మరి గతంలో తీసుకున్నట్లయితే సీనియర్ జర్నలిస్టులన్నా, సీనియర్ ఎడిటర్లన్నా, కార్టూనిస్టులైనా సమాజంలో వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మర్యాద ఉండేది. ఎక్కడైనా ఏదైనా కార్యక్రమానికి వెళ్ళినప్పుడు సీనియర్లకు జూనియర్లు విలువిచ్చేవాళ్ళు, మర్యాద ఇచ్చేవాళ్ళు. కానీ మరి ఇప్పుడు రోజు రోజుకి ఎవరికి వాడే పీకుడుగాళ్ళు, ఏబిసిడీలు రానోడు కూడా ఈరోజు ఏదో ఒక ఛానల్ పెట్టుకొని నేను కూడా జర్నలిస్టుని అంటున్నాడు అని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఈ దాని మీద కొంతమంది సరే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాంట్లో పెద్ద తప్పేం లేదు, అది ఎవడన్నా తప్పు అనుకుంటే వాడు నిజమైన జర్నలిస్ట్ అయితే వాడు బాధపడడు. అన్నున్నమ్మ అణిగి మణిగి ఉంటే ఏం తెలియనమ్మ ఎగిరెగిరి పడుతుంది అన్నట్లు వాడు నిజంగా ఆయనకి అన్ని అర్హతలు ఉంటే వానికి ఏం బాధ లేదు. ఈ బాధ వచ్చిందంత ఎవరికే అంటే ఈ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు వాళ్ళు రానోడు, ఏం తెలియనోడు, అసలు జర్నలిస్ట్ అంటే దాని వాల్యూ కూడా తెలియనోడు ఈరోజు ఎగిరెగిరి పడుతున్నాడు. కొంతమంది ఎగిరెగిరి పడేటటువంటి వాళ్ళకి నేను చెప్తున్నా, గుమ్మడికాయ దొంగలంటే మీరు ఎందుకు భుజాలు తడుపుకుంటున్నారు? మీకేం సంబంధం? మీరు నిజమైన జర్నలిస్టులు అంటే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. జర్నలిజం పేరుతోని ఎవడైతే బ్రోకరిజం చేస్తున్నాడో, ఎవడైతే బ్లాక్మెయిల్ చేస్తున్నాడో, ఎవడైతే కొందరి కళ్ళల్లో ఆనందం కోసం ప్యాకేజీలు తీసుకొని ఇష్టం వచ్చినట్లు వార్తా ప్రచారం చేస్తున్నాడో వాడిని దొంగ జర్నలిస్టులు అని చెప్పొచ్చు. ముఖ్యంగా మనం ఇటీవల తీసుకున్నట్లయితే తెలంగాణకు నేను జాతిపిత అని ఒక ఆయన చెప్పుకుంటుండే. ఈరోజు తెలంగాణలో ఇంత జర్నలిజం కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఇంత దిగజారి నాయకులు మాట్లాడుతున్నారంటే దానికి కారణం కల్వకుంట్ల చంద్రశేఖరరావు బూతు పిత అని మనం చెప్పుకోవచ్చు. 10 ఏళ్ళు ఎంటకెళ్ళండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంత దిగజారి రాజకీయాల్లో కావచ్చు, జర్నలిజంలో కావచ్చు, ఏ రంగమైనా మాట్లాడే పరిస్థితి లేకుండే ఈరోజు ప్రతి ఒక్కడు ఇంత బరిదెగించి మాట్లాడుతున్నాడంటే దానికి అంత కారణం కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని మాత్రం చెప్పకని చెప్తాం. మళ్ళీ 10 ఏళ్ళు అధికారం పోయిన తర్వాత కూడా 10 ఏళ్ళు దోసుకున్నటువంటి వేల కోట్ల ఆస్తుల్ని వాటిని కాపాడుకోవడానికి ఈరోజు కొంతమంది కూలి వాళ్ళని పెట్టుకొని, ఇట్లా కొంతమంది ఇటువంటి చిల్లర జర్నలిస్టులను అడ్డం పెట్టుకొని వాళ్ళు చేసినటువంటి అన్యాయాలను, లంగతనాలని, దొంగతనాలని ఈ ప్రభుత్వం ప్రశ్నిస్తుందని చెప్పి ప్రభుత్వం మీద మళ్ళా ఉల్టా బురద జల్లే కార్యక్రమాన్ని కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం పెట్టుకున్నదని చెప్తాం. వీళ్ళు నిజమైన జర్నలిస్టులా? కేటీఆర్ ఎక్కడ జర్నలిజం చేసిండ్రు? ఎవని కళ్ళల్లో ఆనందం కోసం పనిచేస్తున్నారు వీళ్ళు? మాకు తెలియదా? వీళ్ళే జర్నలిస్టులు అయితే ఈరోజు కొంతమంది హిందువులు ఉన్నారు కల్వకుంట్ల డ్రామారావు పేడు బ్యాచ్లా. నిజంగా వాళ్లకు మేము జర్నలిస్టు అని పేరుకు చెప్పుకుంటారు, ముసుగేమో ఇంకోటి ఉంటుంది. మేము నిజంగానే చెప్పండి మీరు, మేము పలాని బీఆర్ఎస్ పార్టీకి మేము పనిచేస్తున్నాం, పలాని కేటీఆర్ మాకు ప్యాకేజ్ ఇస్తున్నాడు అని చెప్పండి, పర్వాలేదు. కానీ జర్నలిజం ముసుగులో ఎవరి కళ్ళలో ఆనందం కోసం ఎవరినో మెప్పించడానికి ఈ ప్రభుత్వం మీద బురద జల్లడమే కాకుండా ముఖ్యమంత్రి గారి మీద సరే కొన్ని ఏమైనా సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కూడా మీరు ఇవ్వండి, తప్పులేదు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, సంబంధం లేని వ్యక్తుల మీద బండబూతులు తిట్టిస్తే మరి వాళ్ళని జర్నలిస్టులు అనాలనా, బ్రోకర్లు అనాలనా, జోకర్లు అనాలనా? ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. నిజమైన జర్నలిస్టులను ఉద్దేశించి Revanth reddy గారు నిన్న మాట్లాడలేదు. చెప్పండి వీళ్ళందరూ ఒకసారి నేను ఇప్పుడు చూపుతా ఈ లిస్ట్ అంతా ఎవరి కోసం పనిచేస్తుంది మీరు చూడండి.
Media, social media, digital media, ఎవడు పడితే వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడి మొత్తం రాయలేడు. వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. వాని పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టు.
ఈమె చూడడానికి ఒక మహిళ, బీఆర్ఎస్ పార్టీకి అఫీషియల్గా పనిచేసుకుంటా వీళ్ళకు సినిమా వాళ్ళతో ఉన్నటువంటి కొన్ని పరిచయాలను ఉపయోగించి కృష్ణానగర్ అడ్డా మీద కొంతమంది కూలీలను తోలుకొని వచ్చి వాళ్ళకి రైతుల కింద వేషం వేసి అదే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర వీడియోలు తీసి ముఖ్యమంత్రి గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద సభ్య సమాజం తలదించుకునే విధంగా బండబూతులు తిట్టిస్తే మరి ఈమెని జర్నలిస్ట్ అనాలనా, జోకర్ అనాలనా, బ్రోకర్ అనాలనా? ఎవరి మెప్పు కోసం పనిచేస్తున్నది? ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం పనిచేస్తున్నది? ఎవరి దగ్గర ప్యాకేజ్ తీసుకొని పనిచేస్తున్నది? అర్థమవుతుంది కదా. ఇటువంటి వాళ్ళని ఉద్దేశించే ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడిండు. మీరు ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాంట్లో 100% నిజం ఉన్నది. సరే, మమ్మల్ని కొంతమంది అనొచ్చు, మరి మీరేం చేస్తున్నారు? బరాబర్ చెప్తున్నాం మేము ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాను నేను చెప్తా బరాబరి. మీకు ఆ ధైర్యం ఉంటే మేము కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ప్రతి నెల మాకు లక్షల రూపాయలు ప్యాకేజ్ ఇస్తుంది, ఖచ్చితంగా మేము కూడా బతకాలి, మా పెళ్ళం పిల్లలు బతకాలంటే మీరు మాట్లాడండి, తప్పు లేదు. కానీ జర్నలిజం పేరు మీద ప్యాకేజీలు తీసుకొని బ్రోకరిజం చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు.
నిజమైన జర్నలిస్టుకు బాధ కాదు, ఇట్లా చిల్లరగాళ్లకు ఇట్లా ప్యాకేజ్ స్టార్లకు నిజంగా బాధ అవుతుంది. చూడండి ఒకసారి వీళ్ళని ఎవడన్నాడు జర్నలిస్టులని.
మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. ఎక్కువ ఆవారగా రోడ్ల మీద తిరిగేటోడు, ఎక్కువగా తిట్లు వచ్చినోడు, ఏదంటే అది మాట్లాడేటోడు.
ఇప్పుడు రామారావు యొక్క ప్లాన్ ఏంటంటే మొత్తం అమ్మాయిలను అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి గారి మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద తిట్టించే కార్యక్రమం పెట్టుకున్నాడు. ఎందుకంటే ఇక అమ్మాయిలు అయితే ఏదైనా మాట్లాడవచ్చు, మళ్ళీ వాళ్ళ మీద ఏదైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటే అయ్యో పాపం వాళ్ళ అమాయకురాలు, వాళ్ళకి ఏం తెలియదు, ఈ రాష్ట్ర ప్రభుత్వమే కక్ష కట్టి అమ్మాయిలను కూడా తీసుకుపోయి జైలు వేసింది, ఇట్లా మళ్ళీ సానుభూతి పొందడానికి ఇదంతా డ్రామా అన్నట్ల. ఇక్కడన్నా ఇటువంటి డ్రామాలు, ఇటువంటి ముసుగులు బంద్ చేస్తే బాగుంటుంది. చూడండి వీళ్ళందరూ ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం పనిచేస్తారో మనకు తెలుసు.
ఈరోజు జర్నలిస్ట్ అనే ముసుగు పెట్టుకొని సోషల్ మీడియాలో అందరి పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించే పరిస్థితులు వచ్చినాయి.
ఈ భాషకు మొత్తం, ఈ భాషకు నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో ఇంత జర్నలిజం విలువలు తగ్గిపోవడానికి కారణం కూడా వీళ్ళే. నిజంగానే మీకు ప్రభుత్వం మీద ఏదైనా విమర్శించాలంటే విధానపరమైనటువంటి ఎటువంటి లోపాలు ఉంటే ప్రభుత్వానికి ఏదైనా సలహాలు సూచనలు చేయండి. కానీ అంతేగాని మాకెవడో ప్యాకేజ్ ఇస్తున్నాడు, మరి వాని ప్యాకేజీకి తగ్గట్లు మేము పనిచేస్తాము, ఏదైనా ప్రచారం చేస్తామంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఏదో రకంగా ఈ రకంగా వీళ్ళ వల్ల, కొందరి వల్ల నిజమైన జర్నలిస్టుల్ని కూడా ఈరోజు నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. కావున ఇకనైనా నిజమైన జర్నలిస్టులు బాధపడకండి. ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యల్లో ఇబ్బందులు ఏం లేవు. 100కి 100% ఆయన నిజాలే మాట్లాడిండు. ఎవడన్నా బాధపడతాడంటే వాడు నిజమైన జర్నలిస్ట్ కానోడు బాధపడతాడు. ఖచ్చితంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని గద్దె దింపడంలో కూడా సోషల్ మీడియా ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ అదే సోషల్ మీడియా ఈరోజు మళ్ళొక్కసారి అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దగ్గర కొన్ని, అందరిని అంటలేం, కొందరు ప్యాకేజీలు తీసుకొని ఈరోజు మళ్ళీ పనిచేస్తున్నారు, పనికిరాని భాష వాడుతున్నారు. కొంత మార్చుకుంటే బాగుంటుందని మరొకసారి హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని 100% ఆయన ఆవేదన అందులో ఉన్నది. కావున ఇక్కడన్నా ఇటువంటి చిల్లర మల్లర వాళ్ళు, ఈ పేడ్ ఆర్టిస్టుల గురించి నిజమైన జర్నలిస్టులు జాగ్రత్త ఉంటే బాగుంటుందని మరొకసారి తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV.